ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనము జెమీమా రోడ్రిగ్స్ గారి గురించి సాక్ష్యం చూస్తాము. దేవుడు వాక్యంలో నుంచి నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో, యెహోవా మీ పక్షంగా యుద్ధం చేయును, మీరు ఊరుకనే ఉండవలెను. మరొకసారి, యెహోవా మీ పక్షంగా యుద్ధం చేయును, మీరు ఊరుకనే ఉండవలెను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జెమీమా రోడ్రిగ్స్ గారి గురించి మనం చూసుకున్నట్లయితే ఆమె నిన్నటి దినాన మన దేశాన్ని ఒక గర్వం గర్వకారణంగా తీసుకొచ్చింది. ఆమె ఆమె వరల్డ్ క్రికెట్ లేడీస్ దానికి కెప్టెన్గా ఆమె వహిస్తున్నారు. ఆమె చెప్పింది సాక్ష్యం ఏంటంటే, కన్నీటితో ఆమె సాక్ష్యం చెప్పారు ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వల్ల దయ వల్ల నేను ఈ యొక్క సెమీ సెమీ ఫైనల్లో నేను వచ్చాను, ఇంతవరకు వచ్చాను. నేనైతే నేనైతే ఊహించలేదు, కానీ దేవుడే నా పక్షం యుద్ధం చేసి నాకు విజయం చేకూర్చాడని ఆమె చెప్పింది. అదేవిధంగా మనం ఇక్కడ వాక్యంలో చూసుకున్నట్లయితే, ఇంకొక వాక్యంలో చూసుకున్నట్లయితే ఆ యిర్మీయా గ్రంథము ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చూసినట్లయితే, నేను నీకు తోడైయుందును, వారు నీపై విజయము పొందజాలరు, ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా మ్యాచ్ ఏడు సార్లు వరల్డ్ కప్ సాధించినట్లు మనం చూస్తాము. అయితే అందరూ కూడా ఆస్ట్రేలియా గెలుస్తారని అన్నారు. కానీ ఎంతో మ్యాచెస్ టఫ్గా ఉన్నప్పటికీ one twenty seven not not అవుట్గా వాళ్ళు ఆమె గెలు గెలుపు మా దేశానికి, మా భారతదేశానికి ఇచ్చినట్లు మనం చూస్తాము. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మనం మనం నిలబడితే దేవుడు మన పక్షంగా గెలిపిస్తాడు. అదేవిధంగా ఆమె కూడా ఎంతో విశ్వాసంతో దేవుడి మీద ఆమె ఆడింది కాబట్టి దేవుడు ఆమె పక్షంగా విజయం చేకూర్చినట్లు మనం చూస్తాము. అదేవిధంగా దావీదు గొలియాతు చూసినట్లయితే, దావీదు గొలియాతును మనం చూసుకుంటే గొలియాతు ఎంతో హైట్ పర్సన్ అండి. అది ఒకటి సమూయేలు పదిహేడు అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే అసలు దావీదు చిన్న ఉన్న చిన్నగా ఉంటాడు, కానీ ఆయన ఒక్క చిన్న రాయి వేస్తే అది గొలియాతుకు పోయి పడడము, ఆయన పడిపోవడము, చనిపోవడము, అక్కడ అంతా కూడా అది దేవుని యొక్క కార్యం. అది యెహోవా యుద్ధం చేశాడు కాబట్టి కాబట్టి దావీదు దావీదుకి దేవుడు దేవుడే విజయం ఇచ్చాడు. అదేవిధంగా ఇక్కడ జెమిమా రోడ్రిగ్స్ గారికి దేవుడే ఆమెకు విజయం ఇచ్చాడు. దేవుడే ఆమెకి దేవుడు ఆమె పాదాల దగ్గరికి విజయం తీసుకుని వచ్చాడు కాబట్టి ఆమె గెలిచింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఒకటి కొరింథీ పదిహేను అధ్యాయము యాభై ఒకటి వచనం చూసుకున్నట్లయితే మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకు విజయము అనుగ్రహించిన దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూసినట్లయితే జెమిమా రోడ్రిగ్స్ గారికి దేవుడే ఆమెకి విజయం చేకూర్చాడు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడి ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.